Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం Telangana కు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని అయితే తెలుసుకుందాం. సో ఇక్కడ మనకి జిల్లా కేటగిరీ పోస్టులకు 1:3 నిష్పత్తి అంటూ సో ఈ విధంగా అయితే వచ్చిందనమాట. ఉద్యోగ నియామక పరీక్షల్లో టీఎస్పీఎస్సీ వ్యూహం, ఒకటి కంటే ఎక్కువ ఉద్యోగాలు వచ్చినా పూర్తి స్థాయి భర్తీకి అవకాశం. జోనల్, మల్టీ జోనల్ పోస్టులకు మాత్రం 1:2 నిష్పత్తిలో ఎంపిక అంటూ సాక్షి పేపర్లో అయితే రావడం జరిగింది. సో దీని గురించి అయితే చూద్దాము. నోటిఫికేషన్లో నిర్దేశించిన పోస్టులను పూర్తి స్థాయిలో భర్తీ చేసేలా Telangana state public service commission చర్యలు చేపట్టినట్లు తెలిసింది. ఇందులో భాగంగా అత్యధిక సంఖ్యలో కొలువులున్న జిల్లా స్థాయి ఉద్యోగ కేటగిరీలో ప్రాథమిక అర్హుల జాబితా ఎంపికకు 1:3 నిష్పత్తిని అనుసరించనుంది. జిల్లా స్థాయి కేటగిరీ ఉద్యోగాల్లో గ్రూప్ 4 ఉద్యోగాలు పెద్ద సంఖ్యలో ఉన్నాయి. దాదాపు 9,000 ఉద్యోగాలు ఉండగా వీటి భర్తీకి 1:3 నిష్పత్తి ఫార్ములానే అమలు చేయనున్నారు. దీనితో పాటు జిల్లా స్థాయిలోకి వచ్చే ఇతర పోస్టులకు ఇదే ఫార్ములా అమలు చేయనున్నట్టు సమాచారం. ఈ పద్ధతిలో ఎక్కువ మంది అభ్యర్థులను ఎంపిక చేయడంతో అన్ని పోస్టులను భర్తీ చేయవచ్చని కమిషన్ భావిస్తోంది. ఇక జోనల్, మల్టీ జోనల్ స్థాయి ఉద్యోగాలను మాత్రం 1:2 నిష్పత్తిలోనే భర్తీ చేస్తారు. ప్రస్తుతం ఈ అంశంపై మథనం చేస్తున్న కమిషన్ అతి త్వరలో నిర్ణయం తీసుకుని ఆ మేరకు అమలు చేయనున్నట్టు తెలిసింది. అదేవిధంగా మనకి ఇక్కడ ఉద్యోగాల భర్తీ ప్రక్రియ మరింత వేగవంతం అంటూ ఇచ్చారు. టీఎస్పీఎస్సీ ద్వారా చేపట్టిన ఉద్యోగాల భర్తీ ప్రక్రియ మరింత వేగవంతమైంది. పెండింగ్లో ఉన్న అర్హత పరీక్షల తేదీలను టీఎస్పీఎస్సీ ప్రకటించింది. ఇప్పటి వరకు నిర్వహించినటువంటి అర్హత పరీక్షల్లో మెజారిటీ పరీక్షలకు కీలు, జవాబు పత్రాల కీ, మెజారిటీ పరీక్షలకు గాను జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ జిఆర్ఎల్లను కూడా కమిషన్ విడుదల చేసింది. జిఆర్ఎల్కు సంబంధించి ఇప్పుడు ప్రాథమిక ఎంపిక జాబితాను విడుదల చేయాల్సి ఉంది. దీనికోసం అంతర్గత ప్రక్రియను అధికారులు వేగవంతం చేసినట్టు సమాచారం. ప్రాథమిక ఎంపిక జాబితా విషయంలో టీఎస్పీఎస్సీ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే ప్రాథమిక ఎంపిక జాబితా ప్రకటన, ఆ తర్వాత ధ్రువపత్రాల పరిశీలన ప్రక్రియ, చివరగా తుది జాబితాల ప్రకటన చేసేలా కార్యాచరణం సిద్ధం చేసుకుంటోంది. ప్రస్తుతం జిల్లా స్థాయి, జోనల్ స్థాయి, మల్టీ జోనల్ స్థాయి ఉద్యోగాలను భర్తీ చేస్తూ ఉండగా ఇప్పటి వరకు Telangana గురుకుల విద్యా సంస్థల నియామకాల బోర్డు, ఇంకా Telangana రాష్ట్ర స్థాయి పోలీస్ నియామకాల బోర్డు ఇంకా Telangana medical and health services recruitment బోర్డులు ప్రాథమిక జాబితా ఎంపికలో 1:2 నిష్పత్తిని నిర్ధారించుకొని ఉద్యోగాల భర్తీ పూర్తి చేశాయి. దాదాపు 33,000 ఉద్యోగాలను ఇదే పద్ధతిలో భర్తీ చేశారు. నోటిఫికేషన్లో నిర్దేశించిన పోస్టులు భర్తీ ప్రక్రియ పరిశీలిస్తే దాదాపు 15% కొలువులు భర్తీ కాకుండా మిగిలిపోయాయి. ఒక్కో అభ్యర్థికి 2 అంతకంటే ఎక్కువ ఉద్యోగాలు రావడం, అన్ని రకాల పోస్టులకు సంబంధించి ధ్రువపత్రాల పరిశీలనకు హాజరు కావడం, ప్రాధాన్యత క్రమంలో నచ్చిన కొలువు ఎంచుకోవడం, సరైన అభ్యర్థులు లేకపోవడం లాంటి కారణాలతో ఇలా మిగిలిపోయినట్లు అధికార వర్గాలు భావిస్తున్నాయి. దీంతో అర్హుల ఎంపికకు 1:3 నిష్పత్తిని అనుసరించాలని నిర్ణయించారు అంటూ సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగిందనమాట. Thank you.